హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు అనంతోజు మోహనకృష్ణ అందజేసినటువంటి చేగువేరా 97వ జయంతి స్మరణ అనేటువంటి అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ఇప్పుడు వినిపిస్తాను, వినండి. చేగువేరా 97వ జయంతి స్మరణ, అనంతోజు మోహనకృష్ణ విరచితం. ఇక విందాం. చే యువత. చే అంటే ఒక ఉత్సాహం, చే అంటే ఒక ఉత్తేజం, చే అంటే ఒక విప్లవం, చే అంటే ఒక సాహసం, చే అంటే ఒక వివేచన, చే అంటే ఒక ఆచరణ, చే అంటే ఒక విముక్తి పోరాటం. ఆ పేరు ఒక నినాదం, ఆయన జీవితం ఒక పాఠం. చే పేరు చెబితేనే కళ్ళ ముందు ఆయన రూపం కనిపిస్తుంది. ఆకుపచ్చ సైనిక దుస్తులు, తలపై మిలిటరీ క్యాపు, దానిపై 5 కోణాల నక్షత్రం, సన్నని గడ్డం మీసాలు, తేజోవంతమైన ముఖం. ఒకసారి హవానా చుట్టతో, మరోసారి తల మీద నక్షత్రం బొమ్మతో కనపడే చేగువెరా గురించి ఈ తరం యువత ఆసక్తి చూపుతుంది. విప్లవాన్ని రగిలించింది, విప్లవం కోసం జీవించి విప్లవంలోనే మరణించి ప్రపంచ విప్లవాలకే వేగుచుక్కగా నిలిచాడు. ఆయన జయంతి జూన్ 14, 2025, 97వ జయంతి స్మరణగా ఆయన జ్ఞాపకాలను ఒకసారి నెమరవేసుకుందాం. ఎర్నెస్టో చేగువెరా ఒక అర్జెంటీనా మార్క్సిస్ట్, విప్లవకారుడు, వైద్యుడు, రచయిత, గెరిల్లా నాయకుడు, సైనిక సిద్ధాంతవేత్త. క్యూబా విప్లవంలో ప్రముఖ వ్యక్తి. 1928 జూన్ 14న జన్మించిన ఆయన యుక్త వయసులోనే లాటిన్ అమెరికా అంతా పర్యటించి అక్కడి దారిద్ర్యం, అసమానతలను చూసి చెలించిపోయాడు.
ఈ అనుభవాలు ఆయనలో విప్లవ భావాలను రగిలించాయి. సామ్రాజ్యవాదం, పెట్టుబడిదారీ వర్గ దోపిడీ నుంచి ప్రజలను విముక్తి చేయాలని జీవించినంతకాలం పరితపించిన వ్యక్తి చే. అంతర్జాతీయ శ్రామిక వర్గ పోరాటాలకు ఊపిరిలూదిన చే ఇందుకు గెరిల్లా సాయుధ పోరాటమే మార్గంగా ఎంచుకున్నాడు. బొలీవియా సైనిక నియంతకు వ్యతిరేకంగా పోరాడుతూ శత్రుసేనల దొంగ దెబ్బకు బలి అయ్యాడు. ప్రజల గుండెల్లో ధృవతారగా నిలిచాడు. చే అంటే విప్లవం. చేగువేరా అసలు పేరు ఎర్నెస్టో గువేరా సెలా సెర్నా. బతుకుదెరువు కోసం ఐర్లాండ్ నుంచి స్పెయిన్కు, అక్కడి నుంచి అర్జెంటీనాకు వలస వెళ్ళింది వారి కుటుంబం. 2 ఏళ్ల వయసులోనే చేకు ఆస్తమా వచ్చింది. దీంతో పసివాడికి ఏమవుతుందో అన్న భయంతో తల్లిదండ్రులు నిద్రలేని రాత్రులు గడిపేవారు. అయితే ఆ పసివాడే పెరిగి పెద్దయ్యాక నియంతలకు నిద్ర లేకుండా చేస్తారని ఎవరైనా ఊహించగలరా? అవును, ఈ పసివాడే నియంతల గుండెల్లో నిద్రపోయాడు. వాళ్లకు నిద్ర లేకుండాను చేశాడు. చిన్నప్పటి నుంచే విప్లవకారుల జీవిత చరిత్రలు, వారి వీరగాథలను తల్లి సెలియా చేకు నూరపోసింది. పెట్టుబడిదారీ వర్గం, దోపిడీదారీ సమాజం గురించి తెలుసుకోవటం ప్రారంభించాడు చే. తల్లిదండ్రుల విప్లవ మార్గం చేపై ప్రభావం చూపింది. అదే బాటలో తాను పయనించాలనుకున్నాడు. అర్జెంటీనాలో పుట్టి లాటిన్ అమెరికా దేశాన్నంతటినీ తిరిగి వాస్తవ పరిస్థితులను అర్థం చేసుకున్నాడు. చేగువెరాను ఆనాటి అంతర్జాతీయ పరిణామాలు ఆసక్తి కలిగించాయి. ఫ్యాసిస్టు శక్తులకు వ్యతిరేకంగా తల్లిదండ్రుల పోరాటం ఆయన్ను ముందుకు కదిలేలా చేశాయి. వైద్యుడైతే ప్రజాసేవతో అందరినీ కలవచ్చుననుకున్నాడు. అంతే, ఇంజనీరింగ్ విద్యకు స్వస్తి పలికి స్టెథస్కోప్ పట్టాడు. 8 నెలల తన అర్జెంటీనా యాత్రతో ఆయన ఆలోచనలో మార్పు వచ్చింది. ప్రపంచానికి తాను ఏదో ఒకటి చేయాలనుకున్నాడు. అంతే, కర్తవ్యం దిశగా కార్యరంగంలోకి దూకాడు. ఈ సమయంలో లాటిన్ అమెరికా దేశాలు 1953 జులై 7న బ్యూనస్ ఎయిర్స్ రైల్వే స్టేషన్ నుంచి గువేరా బయలుదేరారు. అమ్మా నాన్నలు చేకు వీడ్కోలు పలికారు. అతను వెళుతుంది డాక్టర్గా కాదు, సమాజానికి పట్టిన రోగానికి శాశ్వత చికిత్స చేసేందుకు గాను. అందుకే చే విప్లవకారుని అవతారమెత్తాడు. గ్వాటమాలాలో కొన్నాళ్ల పాటు రహస్య జీవితం గడిపిన చే అక్కడి సైనిక నియంతకు వ్యతిరేకంగా పోరాడారు. అక్కడే సహ ఉద్యమకారిణి హిల్దా అకాస్టో ఆమె పరిచయమైంది. వారికి పుట్టిన అమ్మాయి హిల్దితా. గ్వాటెమాలా అధ్యక్షులు ఆర్బెంజ్ గుజ్మన్కు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో చే, అతని భార్య హిల్దాలు పాల్గొన్నారు. చేను విప్లవకారునిగా, హంతకునిగా ముద్ర వేసిన సైనికులు అతన్ని చాకచక్యంగా పట్టుకున్నారు. సైనిక నియంత వద్దకు అతన్ని తీసుకువెళ్లే లోపే తప్పించుకున్నాడు. చే హిల్దా జైల్లో ఉన్నా కొద్ది కాలం తర్వాత విడుదలైంది. తర్వాత గ్వాటెమాలా సరిహద్దులు దాటిన చే మెక్సికో వైపు అడుగులు వేశాడు. అక్కడే క్యూబా విప్లవ వీరులు ఫిడెల్ క్యాస్ట్రో, రావుల్ క్యాస్ట్రోలతో పరిచయం ఏర్పడింది. తాను కూడా క్యూబా విముక్తి పోరాటంలో పాల్గొనాలని నిర్ణయించుకున్నాడు చే. ఇందుకు క్యాస్ట్రో అనుమతి లభించింది. గ్రాన్మా అనే చిన్న పడవలో హవానా వైపు బయలుదేరిన 20 మంది విప్లవ వీరులను సైన్యం చుట్టుముట్టింది. వారిలో ఇద్దరిని హతమార్చింది. మరికొందరిని పట్టుకునే ప్రయత్నం చేసినా తప్పించుకున్నారు గెరిల్లా దళ సభ్యులు. ఈ సందర్భంగా సైన్యం గెరిల్లా దళాలకు మధ్య జరిగిన కాల్పుల్లో చేగువెరా భుజానికి గాయమైంది. మెడకు తుపాకీ బానెట్ దెబ్బ తగిలింది. అయినా లెక్క చేయక సైనికులతో పోరాడాడు చే. నెత్తుటి గాయాలను సైతం లెక్క చేయక శత్రు సైన్యాన్ని తరిమి కొట్టాడు. ఆ తాత్కాలిక విజయంలో చే కృషి వెలకట్టలేనిది. ఒక్కో పట్టణాన్ని స్వాధీనం చేసుకుంటూ ముందుకు సాగుతున్న విప్లవ వీరులు హవానా చేరుకుని సంబరాలు జరుపుకున్నారు. అమెరికా కీలుబొమ్మ అధ్యక్షుడు బెటిస్టా ఓటమిని ఒప్పుకున్నాడు. దేశం విడిచి వెళ్ళాడు. ఫలితంగా 1959 జనవరి 1న ఫిడెల్ క్యాస్ట్రో నాయకత్వాన ప్రజాప్రభుత్వం ఏర్పడింది. క్యూబాలో ప్రజాప్రభుత్వం ఏర్పడ్డాక ప్రధానిగా ఫిడెల్ క్యాస్ట్రో బాధ్యతలు తీసుకున్నారు. విదేశాంగ వ్యవహారాలతో పాటు ఆర్థిక వ్యవస్థను పటిష్టం చేసే కర్తవ్యాన్ని చేకు అప్పగించారు క్యాస్ట్రో. అదే రోజు క్యూబా రాజ్యాంగం ప్రకారం చేగువెరాకు ఆ దేశ పౌరసత్వం ఇస్తున్నట్లు ప్రకటించింది. విదేశీ వ్యవహారాల్లో భాగంగా చేగువెరా 1959 జూన్ 12 నుంచి సెప్టెంబర్ 14 వరకు 14 దేశాల రాజ్యాధినేతలతో చర్చలు జరిపారు. చర్చలు జరిపిన వారిలో భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, ఆయన కుమార్తె ఇందిరాగాంధీనే కాదు, ఈజిప్ట్, ఇండోనేషియా, పాకిస్తాన్, యుగోస్లోవియా దేశాల అధ్యక్షులు ఉన్నారు. విదేశాల్లో తిరగటం, వాతావరణం అనుకూలించకపోవటం చే ఆరోగ్యంపై ప్రభావం చూపింది. ఫలితంగా ఆయన విశ్రాంతి తీసుకోవాల్సి వచ్చింది. ఈ సమయంలోనే చేగువెరా గెరిల్లా యుద్ధం అనే పుస్తకాన్ని రాశారు.
కమ్యూనిస్టు కంచుకోటలైన చైనా, రష్యా ఆ దేశాల్లో చేగువేరా పర్యటించారు. అక్కడి నేతలతో చర్చలు జరిపి కార్మికులు, కర్షకుల కోసం ఆయా ప్రభుత్వాలు అమలు చేస్తున్న చర్యలను పరిశీలించారు. క్యూబాలోనూ అలాంటి ప్రణాళికలు అమలయ్యేలా చూడాలని క్యాస్ట్రోను కోరడం విశేషం. ప్రభుత్వ ఆదేశాల మేరకు చే 1964 డిసెంబర్ 11న క్యూబా ప్రతినిధిగా ఐక్యరాజ్య సమితిలో అడుగుపెట్టాడు. సభ్యదేశాల ప్రతినిధులను ఉద్దేశించి ప్రసంగించారు. వచ్చిన అవకాశాన్ని అమెరికా సామ్రాజ్యవాదాన్ని తిప్పికొట్టే సాహసం చేశారు. అటు తర్వాత చేగువెరా అల్జీరియా పర్యటించారు. అల్జీరియా పర్యటన ముగించుకొని వచ్చిన చే హవానాలో చివరగా క్యాస్ట్రోను కలిశాడు. క్యూబా విముక్తితో తన పని పూర్తి కాలేదని చెప్పారు. మరో దేశ విముక్తి పోరాటంలో పాల్గొంటానని వివరించారు. ఇందుకు క్యాస్ట్రో అభ్యంతరం చెప్పినా తన కర్తవ్య దీక్షను వీడేది లేదని పట్టుబట్టారు చేగువెరా. మరో మార్గం లేక క్యాస్ట్రో అతనికి అడ్డు చెప్పలేదు. కాంగో విముక్తి కోసం చేగువెరా వెళ్ళిన విషయం క్యాస్ట్రో, రౌల్ క్యాస్ట్రోతో పాటు కుటుంబ సభ్యులకే తెలుసు. చివరగా కుటుంబ సభ్యులతో కలిసి విందులో పాల్గొన్నాకే కాంగోలో అడుగుపెట్టారు చే. అక్కడి సైనిక నియంతకు వ్యతిరేకంగా పోరాటం చేసేందుకు రహస్యంగా యుద్ధతంత్ర వ్యూహాలు రచించారు చే. ఇందుకు స్థానిక విప్లవకారుల సహకారం తోడైంది. కొద్ది కాలం పాటు పోరాటం చేసిన సైనిక నియంతల ఆగడాల ముందు విప్లవ వీరుల ప్రయత్నాలు విఫలమయ్యాయి. విప్లవ వీరులు ఒక్కొక్కరుగా సైన్యం చేతికి చిక్కారు. మిగిలిన కొద్ది మందితో కలిసి చేగువెరా తిరిగి హవానా చేరుకున్నారు. అక్కడ జరిగిన విషయాలను క్యాస్ట్రోకు వివరించాడు చే. ఈసారి కాంగోకు బదులు బొలీవియాను ఎంచుకున్నాడు తన కేంద్రంగా. 1966 అక్టోబర్ 23న చేగువెరా తన జీవితంలోని చివరిగా క్యాస్ట్రోను రహస్యంగా కలిశారు. వేషం భాష మార్చి ప్యాంటు, పొడవాటి షర్టుతో ఎయిర్పోర్టుకు వెళ్ళారు. ఉరుగ్వే మీదుగా బొలీవియా చేరుకున్నారు. క్యూబా విప్లవ వీరులు, బొలీవియా కమ్యూనిస్టు పార్టీ సభ్యులు, స్థానికుల సహకారం తోడైంది. 1959లో భారత్ పర్యటించినప్పుడు అప్పుడు సైతం చే నిజాన్ని సూటిగా చెప్పడానికి వెనుకాడలేదు. 150 ఏళ్ల సామ్రాజ్యవాద పాలనకు తెరపడింది. కానీ భారత్లో ఇంకా పేదరికం తాండవమాడుతూనే ఉంది. ఎక్కువ భూమి కొద్దిమంది చేతుల్లో ఉండటమే దీనికి కారణం. సామాజిక న్యాయం సాధించాల్సిన లక్ష్యం ఇంకా మిగిలే ఉంది అని మన దేశంలో ఇప్పటికీ అదే పరిస్థితి ఉంది. 1985 అల్జీరియాలో చివరిసారిగా చే బహిరంగంగా కనిపించాడు. చే తిరిగి క్యూబాకు వెళ్ళలేదు. అప్పటికే తన వీడ్కోలు లేఖను రాశాడు. ప్రపంచ విప్లవాన్ని విజయవంతం చేయడానికే తన జీవితాన్ని అర్పిస్తున్నానని స్పష్టం చేశాడు. బొలీవియాలో విప్లవ కార్యకలాపాలు ప్రారంభించాడు. CIA సమాచారంతో 1967 అక్టోబర్ 8న బొలీవియా సేనలు భారీ ఎత్తున తరలి చే మకామును చుట్టముట్టి దాడి చేశాయి. తీవ్రంగా గాయపడ్డ చేగువెరాను బంధించాయి. ఇంటరాగేట్ చేయడానికి వచ్చిన అధికారులపై ఉమ్మి సత్కరించిన ఆయన్ను అక్టోబర్ 9న కాల్చి చంపేశారు. అక్టోబర్ 18న క్యూబా రాజధాని హవానాలో 10 లక్షల మంది క్యూబన్లు చేకు నివాళులర్పించారు. నేటి యువత మత్తులో చిత్తు అవుతూ లైంగిక దాడులతో ఉన్మాదులుగా మారుతున్నారు. మతోన్మాదం పేట్రేగిపోతూ యువత భవితను నాశనం చేస్తున్న నేటి తరుణంలో చే మార్గాన్ని స్వీకరించి అసమానతలు లేని భవితను నిర్మించాల్సి ఉంది. ఈ విప్లవ వీరుడు మన ముందు లేకపోయినా ఆయన ఆశయాలు ఎప్పటికీ బ్రతికే ఉంటాయనేది నిజం. భావితరాలకు ఉజ్వల భవితను నిర్మించడం కోసం నిండు జీవితాన్ని సమిధను చేసి అర్పించేవారు చరిత్ర నిర్మాతలై చిరస్థాయిగా నిలుస్తారు. నేటి యువత సరికొత్త ఫ్యాషన్ ఐకాన్గా మారి వారి టీషర్టులపైనో టోపీలపైనో దర్శనమిస్తున్న చేగువెరా అలాంటి ఆదర్శ జీవి. గుండెలపై చేగువెరాను మోస్తున్న యువతలో ఎక్కువ మంది ఆ విషయాన్ని ఎరుగకపోవటం కనీస వ్యవహారిక జ్ఞానాన్ని ఇవ్వలేని నేటి విద్యా విధానపు వైఫల్యానికి కొండంత రుజువు. చే జీవితంలోకి తొంగి చూసిన వారెవరైనా ఆయన్ను గుండెలపైనే కాదు గుండెల్లోనూ దాచుకోకుండా ఉండలేరు. జీవితం విలువను ఎరిగినవాడు కాబట్టే చే తన గుండె నెత్తురుతో పీడిత జన విముక్తి బాటలు వేశాడు. తన జీవితాన్నే పోరుగా మలిచి ఉద్యమ వెలుగయ్యాడు. అలాంటి చే జీవితం నుంచి స్ఫూర్తి పొందాల్సిన అనివార్యత మొన్నటికన్నా నిన్నటికన్నా నేడు ఎక్కువగా ఉంది. నేటి తరం చేగువెరా జీవితాన్ని ఆచరణను అధ్యయనం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జీవితాంతం ప్రజల బాగు కోసం పరితపించిన వేగుచుక్క నేడు మనకు చే. యువత అది గమనించాలి. గ్వాటెమాలా అధ్యక్షులు అర్బెంజ్ గుజ్మన్కు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో చే అతని భార్య హిల్దాలు పాల్గొన్నారు. చేను విప్లవకారునిగా హంతకునిగా ముద్రవేసిన సైనికులు అతన్ని చాకచక్యంగా పట్టుకున్నారు. సైనిక నియంత వద్దకు అతన్ని తీసుకువెళ్లే లోపే తప్పించుకున్నాడు. ఆ విధంగా చే 97వ జయంతి జూన్ 14, 2025న సంస్మరణగా అనంతోజు మోహనకృష్ణ అందజేసినటువంటి ఈ అంశాన్ని ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.